అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభం తెలియజేస్తున్నాను. ఎలాగున్నారండి? క్షేమంగా ఉన్నారా? మీరు, మీ కుటుంబాల పిల్లలంతా క్షేమంగా ఉన్నారా? క్షేమంగా ఉన్నామని నమ్ముతున్నాను. ఎందుకంటే మన దేవుడు గొప్పవాడు, సజీవుడు, ఇజ్రాయెల్ని కాపాడే దేవుడు కొనుక్కుని నిద్రపోడు కదా. ప్రతి క్షణము కూడా తల్లి విడిచిన తండ్రి విడిచిన ఆయన విడవక మనల్ని ప్రతి నిమిషము కూడా కాపాడుతున్నట్లు, ప్రతి సెకను కూడా కాపాడుతున్నట్లు ఆయన లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన కృతజ్ఞత కలిగి ఉండాలి మనం. మరి దేవుని ఎండకాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి సజీవ లెక్కలు ఉంచినందుకు, ఈ దినమున మనకు బహుమానంగా కానుక ఇచ్చినందుకు ఆయన నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు నమ్మదగిన వాడు. ఈ ఉదయకాల సమయంలో మనం అందరం కూడా మరి వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే సామెతల గ్రంథంలో నుంచి ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును, ధనవంతుడగు ధనవంతుడగుటకు ఆత్రపడవాడు శిక్ష నొందకపోడు. Praise the Lord, హల్లెలూయా. చూడండి, ఈరోజు చక్కని వాగ్దానం, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయంటండి. దేవుడు మన నమ్మకత్వాన్ని పరీక్షిస్తూ ఉంటాడు, మన నమ్మకత్వాన్ని చూస్తూ ఉంటాడు. ఆయన కొంచెంలో నమ్మకంగా ఉన్నవాడికి ఎక్కువలో కూడా నమ్మకంగా ఉంటాడంట. దేవుడు నీకు అప్పగి అప్పగించిన దాంట్లో నమ్మకంగా ఉంటే మరెక్కువగా మనకి కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. ఈరోజు మందిరంలో నువ్వు చేస్తున్నటువంటి పరిచర్యలో నువ్వు నమ్మకంగా ఉంటే పరిచర్యను ఇంకా అధికముగా మనకి దేవుడు అనుగ్రహిస్తాడంట. సేవకుల పట్ల మనం నమ్మకంగా ఉన్నప్పుడు ఇంకా మన ఎక్కువగా బాధ్యతలు మనకి వాళ్ళు అప్పగిస్తారు. అలాగా దేవునికి కూడా మనం నమ్మకంగా ఉన్నప్పుడు చూడండి, ఇప్పుడు మోషేని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మోషే దేవుని యొక్క ఇల్లంతట్లో నమ్మకస్తుడిగా ఉన్నాడు, నమ్మకమైన వాడు. దేవుడే సాక్ష్యం చెప్పాడు కదా, మోషే నా ఇల్లంతట్లో నీవు నమ్మకస్తుడివని. నోహను గురించి కూడా సాక్ష్యం ఇచ్చాడు, నువ్వు నీతిమంతుడు అని ఈ తరం వారిలో అని. అబ్రహాం నా స్నేహితుడు అన్నాడు దేవుడు. అలాగా మన పితరులు ఎంతో మంది దేవునికి నమ్మకంగా బ్రతికారు, నమ్మకంగా ఆయన సేవలు చేశారు, నమ్మకంగా అనేక ఆత్మలు రక్షించారు, దేవుడు చెప్పిన ప్రతి ఒక్క వాగ్దానాలు కూడా పొందుకున్నారు. ఈరోజు నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి కదా. ఈరోజు నీకు మెండుగా దీవెనలు కలగకపోవడానికి కారణం ఏంటంటే నువ్వు దేవునికి నమ్మకంగా లేవు, నమ్మకస్తుడిగా లేవు, సంఘంలో నమ్మకస్తుడిగా లేవు, సేవకుల పట్ల నమ్మకస్తుడిగా లేవు, కుటుంబంలో మరి పోనీ నమ్మకంగా ఉన్నావా? దేవుడు దాన్ని కూడా మరి హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఒకవేళ కుటుంబంలో నమ్మకంగా ఉండు, సంఘంలో సేవకుల పట్ల నమ్మకంగా ఉండు, నీకు ఇచ్చిన చిన్న పరిచర్య కానీ పెద్ద పరిచర్య కానీ, మందిరం తుడితేది కానీ, చీరలు వేసేది కానీ, ఇంకా వంటలు వండేది కానీ ఏ పరిచర్య నీకు దేవుడు అప్పగిస్తాడో అది దాంట్లో నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు మరి ఎక్కువగా పరిచర్యను మనకు అనుగ్రహిస్తాడు. దీవెనలు మనకి ఉంటాయి, మెండుగా ఉంటాయి. ఈ ప్రయాసం ఎప్పుడు కూడా వ్యర్థం కాదు కదా. నువ్వు నమ్మకంలో నమ్మకత్వంగా ఉంటే, దేవుడు ఇచ్చినటువంటి పరిచర్యలో నమ్మకంగా ఉంటే దీవెనలు మనకు మెండుగా ఉన్నాయి, కాసుకొని ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. కృపాక్షేమంలో నీ వెంట వస్తాయి అన్నాడు దేవుడు. భయపడకు, కృపాక్షేమంలో నీ వెంట వస్తాయి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. చూడండి, సామెతలు పదో అధ్యాయంలో కూడా ఎంత చక్కగా, సామెతలు పదో అధ్యాయంలో మూడవ వచనం, యెహోవా నీతిమంతుని ఆకలగొననీయుడు. చూడండి, దేవుడు నీతిమంతుని ఎప్పుడు కూడా ఆకలిగొననీయుడు. ఆయన ఆయనకి సమృద్ధిగా ఇచ్చేవాడు అంటున్నాడు మనందరికి దేవుడు. ఈరోజు నీ నమ్మకత్వమే నీ కుటుంబానికి ఆధారవా, నీ నమ్మకత్వమే నీ బిడ్డలకు ఆధారవా, నీ నమ్మకత్వమే నీ యొక్క మరి సమస్తానికి ఆధారం. ఈరోజు ఈరోజు నువ్వు ఒక ముడి ఒక నిర్ణయానికి రావాలి. నిన్ను నువ్వు పరీక్షించుకో, నిన్ను నువ్వు విమర్శించుకో. నా నమ్మకత్వం ఎలాగ ఉంది మందిరంలో సేవకుల పట్ల? మరి సేవకుల పట్ల నువ్వు మరి నమ్మకంగా లేకుండా దేవుని పట్ల నువ్వు నమ్మకంగా ఉండాలి. పరలోకం నుంచి దేవుడు నీతిమంతుల్ని గమనిస్తున్నాడు, నీతిమంతుల్ని ఆయన దృష్టిస్తున్నాడు, మంచివారిని దృష్టిస్తూ ఉంటాడు ఎప్పుడు ప్రతి క్షణం కూడా. మరి నీ నమ్మకత్వం ఎలాగుంది ఈరోజు గమనించుకో, చూసుకో. మరి యెహోవా నీతిమంతుని ఆకలిగొననీయుడు. చూడండి, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడవుతాడు. శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడవుతాడు నీ దేవుని లేఖనాలు తెలుస్తుంది లేదా? కాబట్టి చూడండి ఎంత చక్కగా ఆరో వచనంలో కూడా చూడండి, ఆరో వచనంలో నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చును. చూడండి, నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదాలు వస్తాయి. నీ కష్టార్జితం ఈరోజు ఎక్కువ కాదు, దేవుడిచ్చే బహుమానం నిన్ను ఒక్క క్షణంలో ఐశ్వర్యవంతునిగా చేస్తుంది దేవుని యొక్క ఆశీర్వాదం. అయితే నీతిమంతుల తల మీదకి ఆశీర్వాదాలు వస్తాయనే కదా నిజంగా దేవుడు నీతిమంతుల తల మీదకి ఆశీర్వాదం వస్తుంది. దేవుడు మరి ఆయన నీ కష్టార్జితం అంతా కూడా నువ్వు ఎంత కష్టపడి రా మన పగలంతా పనిచేసి రాత్రికాల సమయంలో లేటుగా వచ్చి పనుకున్నా కూడా నీ కష్టార్జితం ఎక్కువ కాదు. దేవుని యొక్క ఆశీర్వాదం ఒక్క నిమిషంలో దేవుణ్ణి మనల్ని ఐశ్వర్యవంతులుగా చేస్తుందంట. అందుకే నీతిమంతుల తల మీదకి ఏమొస్తుందంట? ఆశీర్వాదములు వస్తాయి. చూడండి, ఇంకా పదో వచనం కూడా చూడండి, ఆరు మరి చూడండి, సామెతల గ్రంథం పన్నెండు ఇరవై ఒకటిలో కూడా చూడండి, చక్కగా రాయబడింది. పన్నెండు ఇరవై ఒకటిలో నీతిమంతునికి ఏ ఆపదయు సంభవించదు. Praise the lord, హల్లెలూయా. చూడండి, నీతిమంతుని తల మీద ఆశీర్వాదాలు వస్తాయి. నీతిమంతునికి మీ దీవెనలు మెండుగా కలుగుతాయి. నీతిమంతుని ఐశ్వర్యవంతునిగా చేస్తుందంట దేవుని యొక్క మాట, దేవుని యొక్క ఆశీర్వాదం. ఇప్పుడు నీతిమంతునికి ఏ ఆపద సంభవించదు. Praise the lord, హల్లెలూయా. నీ రాకపోకలేదు దేవుడు నిన్ను కాపాడతాడు. నీ ఉద్యోగంలో నీ దేవుడు కాపాడతాడు. వ్యాపారంలో నిన్ను దీవిస్తాడు దేవుడు. నీ పొలంలో నువ్వు దీవించబడతావు. నీ యొక్క మరి ఆ నేల పంట విషయంలో దేవుడు దీవించబడతావు. నీ పశువుల మందల విషయంలో నువ్వు దీవించుతారంటున్నాడు దేవుడు. నువ్వేం చేయాలి? దేవుడికి నమ్మకంగా ఉండాలి. నమ్మకం ఎంతో ప్రాముఖ్యం. దేవుడికి ఏం కావాలంటే నమ్మకం కావాలి. మోషే గొప్ప నాయకుడు అయిపోయాడు. మరి యెహోషువ దేవునికి నమ్మకంగా ఉన్నాడు. యెహోషువ ప్రార్థించినప్పుడు సూర్య చంద్ర నక్షత్రం ఆఫ్ చేశాడు దేవుడు. సూర్య చంద్రుని ఒక రోజంతా కూడా రాకుండా. అలాంటి నమ్మకస్తులుగా నువ్వు ఉంటున్నావా? మన పితరులు ఎంతో మంది దేవునికి నమ్మకంగా ఉన్నారు. అబ్రహాముగా ఆశీర్వదించలేదా? అలాగే ఈరోజు నీ నమ్మకత్వం, ఇంకా నేను పేదవానిగా ఉన్నాను, ఎందుకు పనికిరాని వాడిని అని భయపడుతున్నావేమో, నువ్వు ఎక్కువ దిగులు పడుతున్నావేమో, నీ నమ్మకత్వాన్ని ఈరోజు వెల్లడిపరచు. నీ నమ్మకత్వాన్ని జ్ఞాపకం చేసుకో. దేవుని పట్ల నీ నమ్మకంగా ఉండాలి. ప్రాణం పోయినా సరే దేవునికి నేను నమ్మకంగా ఉంటాను. సంఘంలో నమ్మకంగా ఉంటాను. సేవకుల పట్ల నమ్మకంగా ఉంటాను. నాకు అప్పచెప్పిన పని శక్తికి లోపం లేకుండా చేస్తాను. దేవునికి నమ్మకంగా ఉంటానని ఒక ముడివుకు రా. ఈరోజు దేవుడు నిన్ను ఖచ్చితంగా దీవిస్తాడు. ప్రార్థన చేస్తాను. తండ్రి, మీ ఘనమైన నామని బట్టి స్తుతిస్తున్నాం ఈ రాత్రి కాలం ఈ సమయంలో ప్రభా తండ్రి నాయన ఈ మాటను దీవించండి. నమ్మకమైన వానికి మీరు దీవెనలు మెండుగా కలుగుతాయి అన్నావు. ఈ వాగ్దానం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పట్ల నాయన అద్భుతం జరిగించండి. దీవెనలు మెండుగా కుమ్మరించండి. నీతిమంతులకి యాప సంపాదించు అన్నావు. నీతిమంతుల తల మీదకి ఆశీర్వాదాలు వస్తాయన్నావు. ప్రభా, ఈ వాగ్దానం నెరవేర్చి గొప్ప కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రజల పట్ల ఆమేనన్న వారి జీవితాల్లో గొప్ప అద్భుతం ఈ రోజు జరిగించిన ఆయన గొప్ప కార్యం జరిగించమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం పరలోకపు తండ్రి.